సిపిఎం నాలుగవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని సిపిఎం తిప్పర్తి మండల కార్యదర్శి మన్నెం భిక్షం, మండల నాయకులు భీమగాని గణేష్ పిలుపునిచ్చారు. సంగారెడ్డి జిల్లాలో జనవరి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు జరుగునని, ఇందులో భాగంగా ఇరవై ఐదున భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. గురువారం తిప్పర్తి మండల కేంద్రంలో సిపిఎం రాష్ట్ర మహాసభల పోస్టర్ను సిపిఎం తిప్పర్తి మండల కార్యదర్శి మన్నెం భిక్షం, మండల నాయకులు భీమగాని గణేష్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లాలో జరిగే రాష్ట్ర మహాసభలో మూడు సంవత్సరాల కాలంలో జరిగిన పోరాటాల గురించి, రానున్న కాలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి కార్యాచరణ నిర్వహించడానికి ఈ సభలు దోహదపడతాయని, రానున్న కాలంలో ప్రజా సమస్యలపై పోరాటాలకు కార్యాచరణ నిర్వహించుటకు ఈ మహాసభలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇరవై ఐదున జరిగే భారీ బహిరంగ సభకు మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆకటి లింగయ్య, పోకల శశిధర్, మాలి భార్గవి, శరత్, మైనం శివప్రసాద్, నలపరాజు యాదయ్య, నూకల వెంకన్న, రమేష్, వెంకన్న, రాజీం, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు సంగారెడ్డి జిల్లాలో సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభ నిర్వహించడం జరుగుతుంది. ఈ మహాసభలో అఖిల భారత నాయకులు, రాష్ట్ర నాయకులు పాల్గొని రాష్ట్రంలో, కేంద్రంలో జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మీద ఎలాంటి పోరాటాలు నిర్వహించాలో ఈ మహాసభలో నిర్ణయించడం జరుగుతుంది. రాష్ట్రంలో కానీ దేశంలో కానీ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రానున్న కాలంలో ఎలాంటి పోరాటాలకు ప్రజల్ని సిద్ధం చేయాలనేసి ఈ మహాసభలో సిద్ధంగా కానుంది. ఈ మహాసభల్లో ఈ నెల ఇరవై ఐదున భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు మండల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునివ్వడం జరుగుతుంది.
సంగారెడ్డిలో సిపిఎం రాష్ట్ర మహాసభలు నాలుగో మహాసభలు జరగడం జరుగుతుంది. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు నాలుగు రోజుల పాటు బహిరంగ సభ, రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అందరూ ఐదు రోజుల పాటు జరిగే మహాసభలను జయప్రదం చేయాలని కోరుతూ.